చదువుకున్న అధ్యక్ష. ఆగా అరే మీరు మా వినండమ్మా, మీరు మధ్యలో ఇంటర్ఫీర్ అవ్వద్దు దయచేసి అధ్యక్ష. మీరు ఇంటర్ ఇంటర్ఫీర్ అవ్వద్దని చెప్పండి, మొత్తం అయిపోయినాక మాట్లాడమని చెప్పండి, ఇంటర్ఫీర్ అవ్వద్దని చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్
మీరు మేము పూర్తిగా మా భావం చెప్పకుండా, మా అభిప్రాయం చెప్పకుండా ఎట్లా మాట్లాడతారు అధ్యక్ష?
మంత్రి గారు,
నేను చెప్పింది వినాలి కదా
హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు మీరు చెప్పారు కదా, ఆయన చెప్తున్నాడు, చెప్పండి.
అధ్యక్ష. నేను చెప్పింది అధ్యక్ష, మా మా ప్రభుత్వ విధానం చిన్నప్పటి నుంచి కూడా ఇంగ్లీష్ మీడియంలోకి తీసుకొస్తే తెలుగు హండ్రెడ్ పర్సెంట్ సబ్జెక్ట్ ఉండాలనేది మా విధానం అని చెప్తున్నా. పూర్తిగా వినకుండా మధ్యలో ఇంటర్ఫీర్ అయిపోయి ఎక్కడెక్కడ దూరపడి డివేట్ చేయొద్దు అధ్యక్ష. మా అభిప్రాయం అధ్యక్ష అధ్యక్ష మా అభిప్రాయం పూర్తిగా విన్న తర్వాత మాత్రమే వాళ్ళు ఇంటర్ఫీర్ అవ్వమని చెప్పండి. దయచేసి మధ్య మధ్యలో డిబేట్ చేస్తున్నారు వాళ్ళు.
మంత్రి గారు,
మేము
మంత్రి గారు
అధ్యక్ష
మా
చెప్పండి.
నేను నేను డి అధ్యక్ష డీవియేట్ కావట్లేదు అధ్యక్ష.
మాధవ్ మాధవ్ పోగని
అధ్యక్ష తెలుగు భాష, తెలుగు నేల మీద పుట్టారు, తెలుగును అవమానపరిచారు కాబట్టి అధ్యక్ష. విత్ ఆ వర్డ్స్ మీరు రికార్డ్స్ తొలగించారు అధ్యక్ష, రికార్డ్స్ తొలగించారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష తెలుగు భాష నగరం రికార్డ్స్ తొలగించారు అధ్యక్ష. నేనే వాళ్ళ వ్యక్తిగతంగా కామెంట్ చేశారు
మంత్రి గారు, మంత్రి గారు మీరు మీరు అబ్జెక్ట్ చేశారు. ఆయన ఏం చెప్పాడంటే మా ఉద్దేశం అది కాదని చెప్పాడు, అయిపోయింది.
అధ్యక్ష. తెలుగు భాష చదివితే రావాలని చెప్పి మాట్లాడారు అధ్యక్ష.
మా మా ఉద్దేశం అది కాదని చెప్పిన తర్వాత ఇంకేంటి?
మాతృభాషని మాతృభాషని జన్మభూమిని అవమానపరుస్తారు అధ్యక్ష. రికార్డు నుంచి తొలగించాను అధ్యక్ష. నేను వాళ్ళ పార్టీలు కానీ వాళ్ళ వ్యక్తిగతంగా మాట్లాడే అధ్యక్ష. తెలుగు భాష మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆంధ్రులు, తెలుగు భాష ఉన్న వాళ్ళమే. తెలుగు భాషను మాత్రం వాళ్ళు మాట్లాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. భాషని వాళ్ళు కామెంట్ చేసి రికార్డు తొలగించారు అధ్యక్ష.
కూర్చోండి,
నేను చెప్పింది మా విధానం గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియంలో ప్రపంచంతో పోటీ పడే విధంగా విద్యార్థులు తీర్చిదిద్దాలనే తెలుగు, ఇంగ్లీష్, హిందీ అన్ని సబ్జెక్టుల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మేము పోవాలని మా విధానం అధ్యక్ష. ఇప్పుడు మీ విధానం ఏందనేది దీంట్లో పెట్టలేదని అడుగుతున్నాం అధ్యక్ష. అంతేగాని మేము తెలుగు మీడియమే, మేము తెలుగే మాట్లాడతాం, మాకు ఇంగ్లీష్ రాదు, మాకు హిందీ రాదు. నేను ఈ సభాముఖంగా ఒప్పుకున్నాను. నేను తెలుగే మాట్లాడతా, నేను తెలుగే చదువుతా, తెలుగు బుక్కే చదివి నేను మాట్లాడుతున్నా. దయచేసి ఒక్క నిమిషం మేడం, మీరు వినండి మేడం, ప్లీజ్ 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 అధ్యక్ష. దయచేసి మీరు మాకు చెప్పారు ఇంటర్ఫియర్ చేయవద్దని, వాళ్ళు వినమనండి పూర్తిగా పూర్తిగా విన్న తర్వాత మాట్లాడమనండి.
ప్లీజ్ ప్లీజ్ ముందుకెళ్ళినామండి, ముందుకెళ్ళినామండి. మాధవ్ గారు సబ్జెక్ట్ ముందుకెళ్ళండి,
అది కాకుండా అధ్యక్ష, ఉచిత గ్యాస్ మహిళలకి ఇబ్బందులు పడుతున్నారని మూడు సిలిండర్లు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పారు అధ్యక్ష. కానీ ఈ పది నెలల్లో ఇచ్చింది ఒకే ఒక సిలిండర్ అధ్యక్ష. అది కూడా అది కూడా టెక్నికల్ రీజన్స్తో కొన్ని పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అది కూడా దీంట్లో ప్రస్తావన లేదు అధ్యక్ష. మహిళలకి మహిళలకి ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పారు అధ్యక్ష. అది ఎన్నికల హామీల్లో ఏ సంవత్సరం నుంచి ఇస్తాము, ఏ సంవత్సరం నుంచి లాస్ట్ వన్ ఇయర్ ఇస్తామా, ముందు ఇస్తామా అని చెప్పలేదు అధ్యక్ష. దయచేసి ఆ ప్రస్తావన కూడా దీంట్లో లేదు అధ్యక్ష. అదేవిధంగా తల్లికి వందనం, తల్లికి వందనం ఎంత మంది ఉంటే కుటుంబంలో అంతమందికి పిల్లలకి ఇస్తామని చెప్పి వీళ్ళ ఎన్నికల హామీ అధ్యక్ష. అది కూడా దీంట్లో లేదు, గవర్నర్ ప్రసంగంలో లేదు. ఇంకోటి అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష ఈ బుక్ లో ప్రస్తావన లేదని చెప్తున్నా అధ్యక్ష, మేము అనట్లేదు అధ్యక్ష.
జరగనివ్వండి, సభను ముందుకెళ్ళనివ్వండి.
అదేవిధంగా మహిళలకు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు నిండిన వాళ్లకు నెలకి పదిహేను వందలు లెక్కన సంవత్సరం పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి ఎన్నికల హామీలు ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో ఈ దీనిలో వచ్చేసరికి ఇప్పుడు ఈ సంవత్సరం పది నెలలు అయిపోయింది అధ్యక్ష. రాబోయే నెలలు ఇస్తారా లేదనేది కూడా దీంట్లో క్లారిటీ లేదు అధ్యక్ష. అదే కాకుండా ఒకే ఒకటి అధ్యక్ష చేసింది, మేము విమర్శించడానికే కాదు, దీంట్లో ఏముంది దీంట్లో ఏం లేదో చెప్తున్నాం. మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు అధ్యక్ష. కానీ ఆ పెన్షన్లు మళ్ళీ కోత పెట్టేదానికే ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. అది అది కూడా దీంట్లో లేదు అధ్యక్ష. కోతలు ఎలా పెడతారనేది దీంట్లో లేదు అధ్యక్ష. అది ఒక్కటి మాత్రం పెంచామని చెప్తే అది ఒకటి ఉంది అధ్యక్ష. ఇదే విధంగా ఇండస్ట్రీస్ విషయానికి వచ్చేటప్పటికి ఇండస్ట్రీస్ గతంలో వీళ్ళు చెప్తా ఉన్నారు ఆర్థిక వ్యవస్థను అటు చేశారు ఇటు చేశారని దీంట్లో అధ్యక్ష. నే మేమందరం ఇదే సభ కూడా సాక్ష్యం అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఒక్క రూపాయి ఇవ్వలేదు. కావాలంటే రికార్డులు పరిశీలించుకోవచ్చు మంత్రులైనా ఎవరైనా సరే. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో రాష్ట్రంలో కోవిడ్ వచ్చి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్ని మూతపడే పరిస్థితులు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కలిపి రెండు విడతల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి ఇన్సెంటివ్స్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కాపాడిన ఘనత జగన్ గత ప్రభుత్వం అధ్యక్ష. అది ఆర్థిక విధ్వంసం అని అడుగుతున్నాం అధ్యక్ష నేను. మేడం అధ్యక్ష ప్లీజ్, ఎందుకంటే మా అభిప్రాయం చెప్పలేని మమ్మల్ని ఆప ఆపమన్నారు, రన్నింగ్ కామెంట్ వద్దన్నారు. వాళ్ళు వినమనండి, తర్వాత మాట్లాడమనండి, మేము వద్దనట్లేదు.
మంత్రి గారు
దయచేసి అబద్ధం అయితే రికార్డు వెరిఫై చేసుకోండి, రికార్డు వెరిఫై చేసుకోండి. నేను సార్ నేను సమాధానం చెప్తా, రికార్డు వెరిఫై చేసుకోండి. అదేవిధంగా అధ్యక్ష పెద్ద పెద్ద భారీ పరిశ్రమలు కూడా సెంచరీ ప్లైవుడ్ కడప జిల్లాలో వస్తే ఈరోజు రెండు వేల ఐదు వందల రూపాయలు ఉన్న జామాయిల రేటు ఈ రోజు పదివేలకు వచ్చింది అధ్యక్ష. ఈరోజు రైతులు ఏదో మెట్ట ప్రాంతాల్లో ఉండే రైతులు జామాయిల రేటు నాలుగు రెట్లు పెరిగితే ఆనందపడుతున్నారు అధ్యక్ష. దానికి కారణం భారీ పరిశ్రమలు, సెంచరీ కానీ గ్రీన్ ప్లే కానీ ప్లే అన్నీ కూడా భారీ పరిశ్రమలు వచ్చినాయి అధ్యక్ష. అదే అదే అధ్యక్ష దానికి నిదర్శనం.
ప్లీజ్ ప్లీజ్
మూడోది అధ్యక్ష, అధ్యక్ష ఏంది మేము చెప్తాం, అది కూడా చెప్తాం అధ్యక్ష.
మంత్రి గారు
అధ్యక్ష అధ్యక్ష మంత్రులు కూడా ఇలా అట్లా అయితే ఎట్లా సార్ అధ్యక్ష?
చర్చ కొనసాగనే ఉండే.
వాస్తవాలు చెప్తున్నాం అధ్యక్ష, మేము పెట్టిన చెప్తున్నాం అధ్యక్ష, మేము చేయనే చెప్పట్లేదు, చేసినే చెప్తున్నాం.
మంత్రి గారు మంత్రి గారు మాధవ్
మేము చేసినే చెప్తుంటే మీరు బాధపడితే ఎట్లా అధ్యక్ష?
మంత్రి గారు మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే అవకాశం ఇస్తే చెప్పండి.
అదేవిధంగా అధ్యక్ష ఇండస్ట్రీస్ రావాలి అంటే ఇండస్ట్రీస్ అరే అధ్యక్ష ఇండస్ట్రీస్ రావాలి అంటే మీరు వినండి, ఇండస్ట్రీస్ రావాలి అంటే వాళ్ళకి మౌలిక వసతులు కావాలి, మౌలిక సదుపాయాలు కావాలి, వాళ్ళకి నేషనల్ హైవేస్ కావాలి, ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉండాలి, పోర్టులు రావాలి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఈజీగా ఉంటేనే ఇండస్ట్రీస్ ఇక్కడికి వస్తాయి అధ్యక్ష. అలా అరే అధ్యక్ష
ప్లీజ్
అధ్యక్ష ప్లీజ్ వాళ్ళని ఓపికతో ఉండమన్నాను, తర్వాత మాట్లాడమన్నాను.
కంటిన్యూ చేయండి, కంటిన్యూ మీరు కంటిన్యూ చేయండి.
ఇండస్ట్రీస్ రావాలంటే ఇండస్ట్రీస్ట్కి ఇండస్ట్రీస్ట్లకి అధ్యక్ష ఇవి కావాలి అధ్యక్ష. ఇండస్ట్రీస్ట్లకి అవకాశాలు ఇస్తేనే వాళ్ళు వస్తారు అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం చెప్పారు కదా, ఆ గత ప్రభుత్వంలో ఎటువంటి పర్మిషన్లు కానీ, ఎటువంటి ల్యాండ్ అక్విజిషన్ కానీ, ఎటువంటి డిపిఆర్లు కానీ లేవు అధ్యక్ష. దానికి సాక్ష్యం నేను. మా రామాయపట్నం పోర్టు వచ్చిన తర్వాతే ఇండోసోల్ నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు అక్వైర్ చేసి ఇండోసోల్కి ఇచ్చాం. మీరు చెక్ చేసుకోండి కావాలని. రామాయపట్నం పోర్టు పక్కన రామాయపట్నం పోర్టు శంకుస్థాపన మీరు చేశారు, మేము చేశాం. తేడా ఏంటంటే మీరు ఎటువంటి పర్మిషన్లు కానీ, ఈవెన్ నవయోగ దగ్గర ఎన్ఓసి కూడా తీసుకోకుండా మీరు శంకుస్థాపన చేస్తే ఆడ పోర్టుకు పర్మిషన్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నవయోగాల దగ్గర ఎన్ఓసి తీసుకొని పోర్టు ల్యాండ్ అక్వైర్ చేసి దానికి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఆ పోర్టుని పదహారు వందల కోట్ల రూపాయల నిధులు వినియోగించి ఆల్రెడీ పోర్టు సగం పూర్తయింది అధ్యక్ష. అది అయ్యింది కాబట్టే మాకు ఇండోసోల్ వచ్చింది అధ్యక్ష. ఈ రోజు
అధ్యక్ష అధ్యక్ష
వన్ మినిట్, వన్ మినిట్ మాధవ్ గారు ఉండండి.
అధ్యక్ష రామాయపట్నంలో పోర్టు ఎయిటీన్ లో శంకుస్థాపన చేశారు అధ్యక్ష. ఆ తర్వాత ఏషియన్ పల్ప్ ఇండస్ట్రీ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొస్తే తరివేసింది వీళ్ళు కదా.
రైట్,
వీళ్ళ వల్ల లూలు అనేటువంటి పరిశ్రమ తరలిపోలేదా? మన రాష్ట్రంలో పుట్టిన అమర్రాజా పరిశ్రమ తరలిపోలేదా? వీళ్ళు ఇండస్ట్రీ గురించి మాట్లాడతారు అధ్యక్ష. వీళ్ళు ఈ రోజు మాట్లాడతారు.
మీరే మీరు చెప్పదలుచుకుని చెప్పండి.
ఆ పోర్టుని మీ ఏటు ఎవరు తీసుకున్నారు ఈ రోజున? మీ సుబ్బారెడ్డి.
మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
అదేనండి, మీ వల్ల పరిశ్రమలు జరిగిపోతే మీరు నీతులు మాట్లాడతారని చెప్తా ఉన్నాను. సిగ్గు లేకుండా కందుకూరు ప్రాంతంలో పెట్టినటువంటి ఏషియన్ పల్ప్ ఇండస్ట్రీ తరలిపోయిన కారకం మీరు కదా.
నా మంత్రి గారు,
ఆ రోజు అయితే పోర్టును రద్దు చేసింది మీరు కదా. మీ అనుయాయులకు అప్పగించుకొని మళ్ళీ కొత్తగా ఏదో మొదలు పెట్టామని చెప్పి చెప్పుకోవడం నిస్సిగ్గుతనంగా మాట్లాడతారు అధ్యక్ష. ఇది చాలా అసత్యాలు చెప్తారు అధ్యక్ష సభకే.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అధ్యక్ష అధ్యక్ష ఇది గవర్నర్ గారి ప్రసంగం మీద
అరే
ఏయ్ గవర్నర్ గారి ప్రసంగం మీద thanks చెప్పే, ధన్యవాదాలు చెప్పే తీర్మానం మీద డిస్కస్ చేస్తాం అధ్యక్ష. ముందు ఇద్దరు సభ్యులు అటు నుంచి మాట్లాడారు, ప్రతిపాదించారు, దాన్ని సెకండ్ కూడా చేశారు. ఆ జరుగుతున్నప్పుడు చిన్న చిన్నవి ఏమైనా ఉంటే దాని మీద అన్నారు, కానీ ఇలా ఇంత ఇంటరప్షన్ చేస్తూ ఎప్పుడు సభలో ఇలాంటి సాంప్రదాయం లేదు అధ్యక్ష. ఇప్పుడు ఇది అవసరం ఉంది, ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళీ మీరు తీసుకోండి టైం, లేదు ఎవరో మధ్యలో అవసరం అత్యవసరమైతే ఒకసారి తీసుకోండి. కానీ ఇప్పుడు మాట్లాడిన తర్వాత ముగ్గురు మంత్రులు తెచ్చి మాట్లాడారు అధ్యక్ష. ఇది ఇది ఎంతవరకు సమంజసం అధ్యక్ష? మన అంటే సభ సరిగ్గా జరుపుకుందాము, ప్రభుత్వంలో ఉన్న నాయకత్వం సభను సరిగ్గా జరుపుకుందాం నా ఆలోచన ఉందా లేదా అనేది మాకు అర్థమవట్లేదు అధ్యక్ష. మేమైతే సాంప్రదాయంగా సభ జరగాలని, సాంప్రదాయంగా జరగాలని, ఈ జరుగుతున్న చర్చ వచ్చి పరిపూర్ణం అవ్వాలని, అది ప్రజలకు తెలియాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ నా ఇలాగైతే దో ఎల్ఓపి గారు వన్ మినిట్.
ఏంటి ఏంటి మీరు మాట్లాడుతున్నప్పుడు దయచేసి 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 నేను మాట్లాడుతున్నప్పుడు అది కూడా జ్ఞానం లేకపోతే మరి ఇంకేం చేస్తాను అధ్యక్ష?
మంత్రి గారు మంత్రి గారు సభను సక్రమంగా నడపాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని కాదండి. ప్రభుత్వం ప్రభుత్వం సభను సక్రమంగా నడపాలి.
మీ ఇష్టం కాదు, ఏ మీ ఇష్టం ఏంటిది?
మీరే నిమిష నిమిషానికి ఇంటరప్షన్ వస్తే మీరు సభను మీరే డిస్టర్బ్ చేస్తున్నట్టుంది. నా వినండి వినండి సభ అమ్మ ఉండండి. సభను సక్రమంగా నడపాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. మీరే డిస్టర్బెన్స్ చేస్తే ఇంకా ప్రతిపక్షం ఏం మాట్లాడుతుంది?
మీ మీరు జరుపుకోకపోతే ఏంటి?
అవి ఎలా ఉంటే ఇది ఇది మంచి పద్ధతా? దయచేసి ఆలోచించండి, ఇది మంచి పద్ధతా?
దయచేసి ఇష్యూ ఇష్యూ బేస్డ్గా మాట్లాడమండి, మాకు అభ్యంతరం లేదు.
నా మీరు మాట్లాడండి, ఎవరైనా మంత్రి కావాలంటే తీసుకుని మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు.
కానీ మాట్లాడుతుంటే మధ్యలో ఇంటర్ప్రిటేషన్ వస్తారుగా.
కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. నా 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 మంత్రులకే ఇస్తాం, మంత్రులకే ఆ ప్రివిలేజ్ ఉంటుంది. మీరు ప్రతి వాళ్ళు ఇలా మాట్లాడితే
అది అది మొద స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీరు మొదలు పెట్టి ఇప్పుడు నీతులు చెప్తారేంటి అధ్యక్ష?
నా నా మాధవ్ గారు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
ఇదేంటి సార్ పుస్తకం చాలా పెద్ద పుస్తకం చదివారు సార్, వాళ్ళు ఇంటరప్ట్ చేసి పది నిమిషాలు పోగొట్టని క్లోజ్ చేయమంటే ఎలా అధ్యక్ష? ఇప్పుడు ఇండస్ట్రీస్ విషయం ఈ బుక్ లో ఏముందో ఈ పోర్టుల విషయం కూడా అధ్యక్ష నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను అధ్యక్ష. ఈ బుక్ గవర్నర్ గారు రాజ్యాంగ హోదాలో ఉన్న వ్యక్తి చేత ఎలా అబద్ధాలు మాట్లాడిచ్చారో మీ దృష్టి తీసుకొస్తుంది అధ్యక్ష. పద్దెనిమిది వందల యాభై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతం వ్యూహాత్మక కనెక్టివిటీ మరియు ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు అందిపుచ్చుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ అత్యుత్తమ లాజిస్టిక్స్ కలిగిన రాష్ట్రంగా రూపుదిద్దుటకు నా ప్రభుత్వం కట్టుబడి ఉంది. విశాఖపట్నం, కృష్ణపట్నం, రామాయపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం మరియు మూలపేట ఓడరేవులతో పాటు ప్రస్తుతం ఉన్న పది పోర్టులన్నింటినీ ప్రపంచ స్థాయి ఓడరేవులు తీర్చిదిద్దుతున్నాం అన్నారు అధ్యక్ష. అసలు మన రాష్ట్రంలో ఉన్న ఓడరేవులు ఎన్ని అధ్యక్ష? ఆల్రెడీ గతంలో ఉన్నది విశాఖపట్నం, కృష్ణపట్నం, గంగవరం, కాకినాడ ఈ నాలుగు పోర్టులు గతంలో ఉన్నాయి అధ్యక్ష. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట ఈ మూడు పోర్టులు తీసుకోవడంతో పాటు కాకినాడ గేట్ వే పోర్టు తీసుకొచ్చింది నాలుగు పోర్టులు ఇప్పుడు అధ్యక్ష. గతంలో ఎనిమిది ఆగబ్బా ప్లీజ్ ప్లీజ్ డిస్టర్బ్ చేయబాక్ ప్లీజ్. గతంలో అధ్యక్ష నాలుగు పోర్టులు రాష్ట్రంలో ఉంటే ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కోవిడ్ పరిస్థితులు ఉన్నా కూడా నాలుగు కోట్లు పర్మిషన్ తీసుకొచ్చి ల్యాండ్ ఎక్వైర్ చేసి మొత్తం పర్మిషన్లతో పాటు నిధులు కేటాయించి నాలుగు పోర్టులు ఈ రోజు సగం పనులైన అధ్యక్ష. ఆ నాలుగు పోర్టుల మధ్యలో ఈ పది నెలల నుంచి పనులు ఆగిపోయినాయి అధ్యక్ష. అయితే పది పోర్టులు గతంలో ఉన్నోటితో పాటు మేము తీర్చిదిద్దున్నామని చెప్తున్నాం అధ్యక్ష. ఇది మీరు రికార్డ్ చెక్ చేసుకోండి. మేము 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 కానీ నేను ఏదైనా సత్యదూరంగా మాట్లాడుంటే నా మీద ఏ చర్యలు తీసుకున్నా నేను సిద్ధం అధ్యక్ష. ఇది మాత్రం నిజం నిజం. మీరు గవర్నర్తో అబద్ధం ఆడిచ్చారు, ఈ బుక్ లో ఉంది.
ఇది చూసుకోండి మీరు.
కూర్చోండి కూర్చోండి నాయుడు గారు కూర్చోండి, నాయుడు గారు కూర్చోండి.
సరే, సత్యదూరం అని చెప్తున్నాం కదా, సత్యదూరం అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, ఈ పోర్టులకి బిజినెస్ రావాలి అంటే ఐదు రాష్ట్రాలు మన రాష్ట్రంలో ఆధారపడి ఉన్నాయి కాబట్టి తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇలా అన్ని రాష్ట్రాలు మన మీద, కర్ణాటక కూడా మన కొంత ప్రాంతం మన ఆధారపడి ఉందని నేషనల్ హైవేల అధ్యక్ష గత ప్రభుత్వంలో ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో పోర్ట్ కనెక్టివిటీ నేషనల్ హైవేస్ భారతదేశ ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. మన ప్రభుత్వంలో మన ఎంపీలు తీసుకొచ్చారు అధ్యక్ష. అది కూడా ఆర్థిక విధ్వంసం అని అడుగుతాను అధ్యక్ష ఈ సందర్భంగా నేను. అయిపోయిన తర్వాత ఫిషర్మెన్స్ అందరికి కూడా ఆక్వా అభివృద్ధి చెందుద్దని చెప్పని దాదాపు తొమ్మిది ఫిషింగ్ హార్బర్స్, ఐదు జెట్టీస్ గత ప్రభుత్వంలో నిర్మాణం చేపట్టింది అధ్యక్ష. అది కూడా వాస్తవం అధ్యక్ష. రికార్డులు చెక్ చేసుకోవచ్చు. ఎన్ని ఎన్ని పనులు జరిగినాయి, ఎన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని పూర్తయినాయి అనేది కూడా అధ్యక్ష ఇవి మీరు చూసుకోవచ్చు. కానీ దీంట్లో ఆ ప్రస్తావన లేదు అధ్యక్ష ఈ గవర్నర్ ప్రసంగంలో. ఈ కాకుండా మెడికల్ కాలేజీ అధ్యక్ష, పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో డెబ్బై ఐదేళ్లలో ఈ రాష్ట్రంలో కడితే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాదు అధ్యక్ష, వ్యాపార సంస్థలు కాదు అధ్యక్ష. పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల కోసం గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర అనుమతులు తీసుకొచ్చి దాదాపు ఐదు ప్రభుత్వ కాలేజీలు కంప్లీట్ చేస్తే మిగతా కాలేజీలు యూసే లేదు అధ్యక్ష. అవి ప్రైవేటు పరం చేస్తారా, ప్రభుత్వం కట్టిస్తుందా అనేది దీంట్లో ప్రస్తావన లేదు అధ్యక్ష. ప్రజలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలే ఉంటాయా, వాటిని ప్రైవేట్కి ఇస్తారా అనేది క్లారిటీ లేక చాలా కన్ఫ్యూజన్ ఉన్నారు. అది గవర్నర్ ప్రసంగంలో చేర్చుంటే బాగుండేదని నా అభిప్రాయం అధ్యక్ష. అలాగే టూరిజం అధ్యక్ష, టూరిజం విషయంలోకి వచ్చేటప్పటికి మాటలకే పరిమితమైంది కానీ ప్రభుత్వం
మేడం రిప్లైలో చెప్పండి, ఇవన్నీ నోట్ చేసుకుని రిప్లైలో చెప్పండి. ప్రతి దానికి పాయింట్కి పాయింట్కి రిప్లై చెప్పవసరంలా. లాస్ట్లో రిప్లైకి అవకాశం ఉంది. వాళ్ళు ఏదైనా తప్పు మాట్లాడితే రిప్లైలో చెప్పండి, మీరు కరెక్ట్ చేయండి.
టూరిజం విషయంలోకి వచ్చేటప్పటికి అధ్యక్ష, గతంలో కూడా ఇదే సభలో మేము కూడా చెప్పుకున్నాం అధ్యక్ష, టూరిజం మాటలకే పరిమితమైంది కానీ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేటప్పటికి మేము గతంలో కూడా నేనే అడిగాను అధ్యక్ష, పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, తీర ప్రాంత ప్రజలు ఉన్నారు, మా అటవీ ప్రాంత గిరిజనులు ఉన్నారు, వాళ్ళందరికీ అవకాశాలు ఇవ్వండి, టూరిజంలో వాళ్ళందరూ ప్రోత్సహించండి అని చెప్పి మేము గతంలో కూడా అడిగాం అధ్యక్ష. దాని మీద కూడా ఎవరికి మేము అభివృద్ధి చేస్తామనే మాట తప్ప ఎక్కడ ప్రాక్టికల్గా ఈ పుస్తకంలో కనిపెట్టదు అధ్యక్ష. శాంతి భద్రతల విషయంలోకి వచ్చేటప్పుడు అధ్యక్ష, ఇప్పుడు మే అందరూ మా సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. ఈ పుస్తకంలో ముప్పై ఐదు వేల మంది అని గవర్నర్ గారి ప్రసంగం లేదు అధ్యక్ష.
క్లోజ్ చేయండి
కానీ నాకైతే కొంత విషయం తెలుసు అధ్యక్ష, గతంలో వీళ్ళు ఎప్పుడైతే అపోజిషన్ ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలు ముప్పై ఐదు వేల మంది మిస్సింగ్ అయినారని డిప్యూటీ సీఎం గారు కూడా ఆరోపణలు చేశారు అధ్యక్ష. ఆ టైంలో చేసినప్పుడు డీజీపీ ఆఫీసు గత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఎక్కడ ఇది ఈ సత్యదూరం, కానీ ఆ మిస్సింగ్ కేసులు నమోదైంది ఓడి ఏడు వందలు మాత్రమే నమోదైనాయి, అవన్నీ కూడా కిడ్నాపులు కానీ వేరే కాదు కాదు రకరకాల కేసులు నేను చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ ఏడు వందల్లో కూడా ఉదాహరణకు చెప్తున్నా అధ్యక్ష, ఉదాహరణకి అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్.
క్లోజ్ చేయండి.
అధ్యక్ష. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ మదర్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కాశ్మీర్లో ఉంటే ఆ అమ్మాయి ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని కాశ్మీర్ నివాసం ఉంటే ఆ ఆ పాపను తీసుకొచ్చే తల్లిదండ్రులకు కూడా మీ డిప్యూటీ సీఎం గారే అప్పచెప్పిన సందర్భం చూసాం అధ్యక్ష.
మాధవ్ గారు,
మీకు తెలుసు, అవి కిడ్నాప్లా, మిస్సింగ్ కేసులా, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కేసులు మీరు మీ శాఖలో మీరు పరిశీలించుకోండి, అవి దీంట్లో లేవు అధ్యక్ష. ఇదే కాకుండా ఫైనల్ ఫైనల్ లాస్ట్ అధ్యక్ష, లాస్ట్కి అధ్యక్ష ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రజాస్వామ్యంలో మనందరం ఉన్నాం, మనందరం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకునే ఇక్కడ దాకా వచ్చాం.
మాధవ్ గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఒక్క నిమిషం సార్, దయచేసి చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్. ఈ ఈ ఈ పుస్తకంలో నిన్న అందరూ మాట్లాడారు, ఈ పుస్తకంలో ఆ ప్రస్తావన లేదు. నిన్న చాలా మంది చాలా రకాలు మాట్లాడారు. దయచేసి రెండు ఇంకో రెండు మూడు నిమిషాలు నేను ముగిస్తాను అధ్యక్ష, రెండు మూడు నిమిషాలు అధ్యక్ష.
నా నా క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
లాస్ట్ పాయింట్ అధ్యక్ష, లాస్ట్ పాయింట్.
ఇక చాలా మంది ఉన్నారు మెంబర్స్.
అవును, లాస్ట్ పాయింట్ అధ్యక్ష, పదిహేను నిమిషాలు కూడా ఇలా నాకు పదిహేను నిమిషాలు కూడా ఇలా గంటలో. లాస్ట్ పాయింట్ అధ్యక్ష, ఒక్క అధ్యక్ష లాస్ట్ పాయింట్ మీరు విన అధ్యక్ష, ఇది అందరూ వినాలి అధ్యక్ష. అధ్యక్ష ఇది ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ, భారత రాజ్యాంగం, వాటి మీద గౌరవం నుండి అందరం కూడా దాని ద్వారా ఎన్నుకుని సభలకు వచ్చారు అధ్యక్ష. చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. నిన్న గవర్నర్ స్పీచ్ అయిపోయిన తర్వాత అందరూ బయటకు వచ్చేసి ఏంటంటే, ప్రభుత్వం ఒకటి ఉంటుంది అధ్యక్ష, ప్రతిపక్షం ఒకటి ఉంటుంది అధ్యక్ష. ప్రభుత్వం అంటే ఏంటి? అధికారాన్ని వాళ్ళు భాగస్వాములు కావచ్చు, వాళ్ళు కావచ్చు పంచుకొని ప్రజల చేత ఎన్నుకోబడి ప్రభుత్వంలోకి వచ్చారు అధ్యక్ష.
మీరు ప్రసంగం చేయకండి, మీరు ప్రైవేట్ ప్రసంగం చేయకండి, బడ్జెట్ ప్రసంగం చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఎన్నుకోబడి వచ్చారు అధ్యక్ష. ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం అంటే ఏంటి అధ్యక్ష? పిఎస్సి చైర్మన్ ప్రతిపక్షం వాళ్ళకి ఇచ్చేది భారత రాజ్యాంగం ప్రకారం, ప్రజాస్వామ్యం ప్రకారం సాంప్రదాయం అధ్యక్ష.
ముగించండి, ముగించండి మాధవ్ గారు, ముగించండి.
అధికార పార్టీ, అధికార ప్రభుత్వానికి అధికార ప్రభుత్వానికి అధికారంలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళకి, మంత్రులుగా, డిప్యూటీ సీఎంలుగా ఈ సభలో ఉన్న వాళ్ళకి ఎలా పిఎస్సి ఇస్తారు?
అయిపోయింది.
ఎలా పిఎస్సి ఇస్తారు? ప్రతిపక్షం ఏది? ప్రతిపక్షం ఏది అధ్యక్ష? లేదనుకోండి, వాళ్ళే ప్రతిపక్షం రావాలనుకుంటే వాళ్ళు రాజీనామాలు చేసి మంత్రులు, డిప్యూటీ సీఎంలు వచ్చేయండి.
Please please ప్లీజ్ మాధవ్ గారు క్లోజ్ చేయండి.
అంతేగాని ఇలా ఎవరి నోటికొచ్చిన మాట్లాడి ఈ రోజు గవర్నర్ ప్రసంగంలో రాష్ట్రానికి సంబంధించింది ఏదీ లేదు. ఇంకొక విషయం అధ్యక్ష, గత ప్రభుత్వం అన్నారు, గత ప్రభుత్వం అన్నారు వడ్డీలు కడుతున్నామన్నారు.
కూర్చోండి
గత ప్రభుత్వం వడ్డీలు కడుతుంది వాళ్ళు చేసిన అప్పులకి, మేం చేసిన అప్పులకి, మేము కట్టే వాళ్ళు చేసిన అప్పులకి మూడున్నర లక్షల కోట్ల అప్పు పంతొమ్మిది నాటికుంటే లక్ష కోట్ల బాకీలు పెట్టిపోతే ఆ బాకీలు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీర్చింది.
ప్లీజ్ ప్లీజ్
ఆ మూడున్నర లక్షల కోట్లకి మేము వడ్డీ కట్టాం ఐదేళ్లు.
కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు కూర్చో. అయిపోయింది, కూర్చోండి,
అధ్యక్ష, ఇందాక ఎల్ఓపి గారు కూడా చెప్తూ ఇది గవర్నర్ గారు
కూర్చోండి, కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి.
హోమ్ మినిస్టర్ గారు,
అధ్యక్ష, ఇక్కడ ఒక రెండు విషయాలు అధ్యక్ష. అంటే గవర్నర్ గారి స్పీచ్కి సంబంధించి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో ఏదైనా సభ్యులు అబద్ధం, అదే సత్యదూరం, క్షమించండి అధ్యక్ష, సత్యదూరానికి సంబంధించిన అంశాలు చెప్పినప్పుడు కంపల్సరీగా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది. కంపల్సరీగా రిప్లైలు ఎవరైతే మంత్రి గారు చెప్తారో వాళ్ళందరూ కూడా చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు మన సభ్యులు మాట్లాడినప్పుడు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడారు అధ్యక్ష. ఎందుకు ఈ సభలో మాట్లాడుతున్నానంటే ఆయన ఈ సభలో ఎత్తారు కాబట్టి విషయం చెప్పాలి అధ్యక్ష. ప్రతిపక్ష హోదా రావటానికి వాళ్ళకున్న సభ్యులు సరిపోతారని వాళ్ళకు వచ్చిన లా రూల్ బుక్ లో ఎక్కడైనా ఉంటే చూపించమనండి అధ్యక్ష.
అది ఇక్కడ సబ్జెక్ట్ కాదండి, మన సభకు సంబంధించింది కాదు.
నో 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 అధ్యక్ష, చెప్పాలి.
దయచేసి ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు,
ప్రజాస్వామ్యం గురించి, ప్రతిపక్షం గురించి అంత గట్టిగా మాట్లాడుతూ నిన్న గవర్నర్ గారు గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడినా మాధవ్ గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష గవర్నర్ గారు గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు. ఒక పక్క మీరు, ఓ పక్క స్పీకర్ గారు, ఓ పక్క గవర్నర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి అడగడం అన్నది ఎంతవరకు సభ్యత అధ్యక్ష?
కూర్చోండి. మేడం, అది ఒక విషయం అండి,
వీళ్ళ సభ్యత సంస్కారాల గురించి మాట్లాడుతున్నారేంటి అధ్యక్ష? ప్రతి
ప్రతిపక్ష హోదా అనే విషయం ఈ సభకు సంబంధించింది కాదు.
అది ఆయన మాట్లాడారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా గురించి ఆయన మాట్లాడారు, మేము సమాధానం చెప్పాలి.
అరే ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు ఈ రోజు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ గారు ఇచ్చింది కాదు అది. ప్రజలు ఈ రోజు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
మాధవ్ గారు కూర్చోండి,
మీరే ఒకనొక సందర్భంలో అధికారంలో ఉండేటప్పుడు అటు నుంచి ఐదుగురిని తీసుకుంటే ప్రతిపక్ష హోదా పోతుందని చంద్రబాబు నాయుడు గారు పోతుందని మాట్లాడారు.
వద్దండి మేడం గారు. ఆ
మరి ఆ రోజు రూల్ అండ్ రెగ్యులేషన్స్ తెలీదా?
నానా కూర్చోబోయ్, కూర్చోండి నానా.
ఆ రోజు సత్యబాబు గారు పెద్ద ఆయన చాలా సభలో ఉన్నారు అధ్యక్ష.
మేడం గారు,
అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎక్కడ పడితే అక్కడ ఇలా దీని గురించి మాట్లాడితే మేము మాట్లాడతాం.
మేడం గారు వన్ మినిట్ కూర్చోండి, కూర్చో. ఓకే మేడం కూర్చోండి.
ఎలా ఇస్తారండి? అపోజిషన్ లీడర్ కి ఇస్తారు బిఎస్సీ హోదా, అపోజిషన్ లీడర్ కి ఇస్తారు.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మాధవ్ గారు కూర్చోండి.
అపోజిషన్ లేనప్పుడు only Jaganmohan Reddy floor leader అంతే, వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్ ఆయన అంతే, అంతకుమించి ఏం లేదు.
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి. Okay, the house is adjourned for tea break.